అస్సలం అయికం, hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. Today లంచ్కి నేను ప్రిపేర్ చేసిన రెసిపీ చూపిస్తాను, చూసేయండి. వేడి వేడి రైస్, జస్ట్ సింపుల్ రెసిపీసే. మరి మీరేం ప్రిపేర్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కర్రీ వచ్చేటప్పటికి వంకాయలో చికెన్ రైస్ అయితే వండాను. ఈ కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. నేనైతే ట్రై చేశాను, టేస్ట్ సూపర్గా ఉంది. సండే తీసుకొచ్చిన చికెన్ని కొన్ని పీసెస్ అయితే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవి ఈరోజు వంకాయలో వేసి అయితే కుక్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. కాంబినేషన్ మీ అందరికీ నచ్చిందా లేదా? నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నాలాంటి చిన్న youtubers ఎంత కష్టపడినా ప్రయోజనం ఉండదు. అదే డబ్బున్న వాళ్ళు, సెలబ్రిటీస్ ఒక్క ఫోటో అప్లోడ్ చేస్తే కోట్లలో వ్యూస్, లక్షల్లో లైక్స్, వేలల్లో సబ్స్క్రైబర్స్ అలా ఉంటారండి వాళ్ళ ఫాలోయింగ్. మనకెందుకు లైక్ కొడతారండి మీరు? సరేలేండి, వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి.